హలో, ఆ, సరే ఓకే. దుర్గా సార్, శ్రావణ మాసం వచ్చేసింది. మా ఆవిడ వడ్లాన్ని అడుగుతుంది. ఒక పేషెంట్ మొత్తం లాగే దాని బయట ఒకటి ఉంటే చూడు.
సార్ ఇది చూడండి, ఒంటి బంగారం ఉంది, అయితే సరిపోతుంది.
ఏ ముందు పేషెంట్ లోపల పిలువు.
అలాగే సార్.
రోజు వాకింగ్ రావట్లేదండి?
అరే, ఈ ఏరియాలో విపరీతమైన నొప్పిరా, ఏంటో అర్థం కావట్రా. రేపు డాక్టర్ దగ్గర కూడా వెళ్ళాలి.
అవునా? తొందరగా మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి కానీ ఈ నగలు గిగలు వేసుకుని మాత్రం వెళ్ళమాకరా బాబు.
ఏరా, మనకున్నాయి మనం వేసుకెళ్తే తప్పే ఉంది.
ఇలాగే మా వాడు ఒకడు వేసుకెళ్ళాడు, లక్షతో పోయేది ఐదు లక్షలు అయింది బిల్లు. మన అంగు ఆర్భాటాలు చూస్తే బిల్లు వాయిచ్చేస్తారు.
Okay, thank you.
బాబు మోహన్ కృష్ణ, ముందు లోపలికి వచ్చే.
ఒంటి నిండా బంగారం ఉండాలిగా, ఏమైంది?
ఇందాక చూసినప్పుడు ఉంది సార్.
ఆ, సరే సరే, మందులు రాస్తాను కానీ వెళ్ళి వాడు, వెళ్ళి. అయ్యో అయ్యో వాడు వెళ్ళి వెళ్ళి.
డబ్బు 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 రే.